Two, three, four, five, six, seven, eight.
నమస్కారం. ఈరోజు మేము నిజామాబాద్లో న్యాయ సేవాధికారి సంస్థ తరపు నుంచి ఆ, ఆడపిల్లలకి, వర్కింగ్ ఉమెన్కి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనే ప్ర దీని మీద ప్రోగ్రామ్ టైం ప్లాన్ చేయడం జరిగింది. అట్లాగే ఆ ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది. అంటే ఈ ట్రైనింగ్ అనేది మేము మొత్తంగా ఆ, చాలా స్కూల్స్, డిగ్రీ కాలేజెస్, అలాగే working women from various departments వీళ్ళందరికీ కూడా ఒక నెల రోజుల నుంచి ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. క- అందరికీ ఒకే రోజు ప్రోగ్రాం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్స్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మేము నిన్నటి వరకు అందరికీ కలిపి పద్నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ ఒక్క నెల రోజుల్లో. ఈ పద్నాలుగు వేల మందిలో మనం దాదాపు పదకొండు వేల మంది పైన ఈరోజు ప్రదర్శనలో పాల్గొన్నారు. మా ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడానికి పిల్లలందరికీ, అంటే ఆడపిల్లలందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి తప్పనిసరిగా వచ్చి ఉండాలి. అవి వాళ్ళ రొటీన్లో ఒక భాగమై ఉండాలి. ఎందుకంటే ఈ రోజులు మనం చూస్తున్నాం, ఆడపిల్లలకి ఎంత సేఫ్టీ ఉంది, బయటికి వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే కనీసం ఇంకొక హెల్ప్ వచ్చే వరకు వీళ్ళని వీళ్ళు కాపాడుకోగలిగే పరిస్థితుల్లో ఉండాలి. ఈ నేర్చుకోవడం వల్ల ఏంటంటే అందరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందండి. అంటే ఓకే, ఎవరన్నా మాకు ఇబ్బంది కలిగిస్తే మేము డిఫెండ్ చేయగలము అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఆడపిల్లల్లో డెవలప్ అవుతుంది.